చూడు, సిగ్గు సిగ్గు, రైతులపై లాఠీ చార్జు, సిగ్గు సిగ్గు. ఇది ప్రభుత్వ దాడి, రైతులపై దాడి చేస్తే ఊరుకోం, ప్రభుత్వం క్షమాపణ చెప్పాలి, ఇది ప్రభుత్వ వైఫల్యకం. కేటీఆర్ ఇదేనా మార్పు? హరీష్ రావు కాకతీయ కళాతోరణపై ఎందుకంత కోపం? అర్థమైతుందా ఇప్పటికైనా తెలంగాణ ప్రాంత బిడ్డలారా? సిగ్గుపోయే ముచ్చట, మానం పోయేది, ఇజ్జతి, సిగ్గు, శరం ఇంకేమన్నా ఉంటే అన్ని పోయినాయి. నిన్న రైతులపై లాఠీ లేసింది అంటేనే మన ఇజ్జతి పోయినట్టు. ఇక ఇంతకు మించి మనం ఏం చెప్తాం? తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాలి. ఇక దీనితో పాటుగా ఇంకొక అంశం, కేసీఆర్ ప్రస్తావన తీసుకురాలేదు, కావాలనే బురద జల్లే బురద జల్లుతున్నారు. కవిత బెయిల్ కేసులో మీడియా అత్యుత్సాహం, కేసీఆర్ పేరును ఈడీ ప్రస్తావించిందంటూ ప్రచారం, క్లారిటీ ఇచ్చిన కవిత లాయర్ మోహిత్ రావు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. నిన్న ఏం జరిగింది అనేది మీకు తెలవాలి వాస్తవం ఇది. ఎందుకు అంటే ఒకసారి చూడుర్రి, కవితకు సంబంధించిన
కౌంటర్ ఇది చూడండి, మీరు చూడొచ్చు. హైకోర్ట్ ఆఫ్ ఢిల్లీలో ఫైల్ చేసిన కౌంటర్. దీంట్లో డేట్ కూడా చూడండి, twenty four five, signed by E D advocate.
అమ్మ, ఒక్క నిమిషం.
అనవసరంగా తప్పుదోవ పట్టియకండి ప్రజలు.
అదే తండ్రి అనే వర్డ్ ఏదో యూజ్ చేశారు.
అది రాఘవ్ మాగుంట వాళ్ళ ఫాదర్ కి అదే చూపించాను మీకు. రాఘవ్ మాగుంట స్టేట్మెంట్ లో మా ఫాదర్ కి ఇంట్రడ్యూస్ చేసిన అన్నారు. So it is Raghav Magunta's father who is Magunta.
అర్థమైందా? ఈ కేసుకు కేసీఆర్ కు ఎలాంటి సంబంధం లేదు, అది అడ్వకేట్ చెప్పిండు. కానీ ఇక్కడ తెలంగాణకు మొత్తం ఆగమాగం చేయాలి, ఎట్లనైనా తెలంగాణను ఏంది అంటే పూర్తి స్థాయిలో కేసీఆర్ మీద కేసీఆర్ మీద బురద జల్లాలి. తెలంగాణకు బాపురా కేసీఆర్. కేసీఆర్ ఉన్నంత వరకు తెలంగాణకు కంటికి కనురెప్ప ఎంత రక్షణో ఈ తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ అనే వ్యక్తి అలా అంటాడు. కేసీఆర్ మంచోడే, కేసీఆర్ చుట్టూ ఉండే వ్యవస్థ ఉన్న చూడు, అదంతా లంగల వ్యవస్థ. నేను దీనికి సర్టిఫికేట్ ఏ సర్టిఫికేట్ ఇస్తా? దొంగల ముఠ. కొంతమంది ఇప్పటికైనా కేసీఆర్ తన చుట్టూ ఉన్న భజన బ్యాచ్ ని, ఆ మంత్రులు మాజీ మంత్రులుగా పనిచేసిన వాళ్ళ చుట్టూ ఉన్న భజన బ్యాచ్ ని ఇప్పటికీ తొలగించుకోలేకపోతే ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. ఇప్పటికైనా నేను ఒకటి చెప్తా ఉన్నా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ గారికి మీరు వారంలో ఒక రోజు తెలంగాణ భవన్లో ఉండండి, ప్రజలకు అందుబాటులో ఉండండి, దానితో పాటుగా నెలకొకసారి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని చుట్టండి, వాస్తవాలను తెలంగాణ ప్రజలకు చెప్పండి. అప్పుడు కానీ మీ మీద, ఎందుకు అంటే మీరు ప్రజలకు ఎంత దూరంగా ఉంటే అంత వ్యతిరేకత అనేది ప్రారంభమవుతుంది. మనలో కూడా కొన్ని మార్చుకోవాలి. కేసీఆర్ అనే వ్యక్తి మంచోడు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. అది వజ్రం, వజ్రం, వజ్రం చుట్టూ దొంగతనం చేయడానికి దొంగలన్నీ ఉన్నాయి. ఆ దొంగలను పక్కకు జరిపితే తప్ప కేసీఆర్ అనే వ్యక్తికి పట్టిన దరిద్రం పోదు. ఇగో ఇట్లనే బురద జల్లుతారు, ఇట్లనే రాసుకొస్తారు. వీటన్నింటినీ కూడా తిప్పికొట్టాల్సిన బాధ్యత ఆ పార్టీకి సంబంధించిన నేతలకు ఉంటది.
కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణకు కంటికి ఉండే కన్నురెప్ప లాంటోడు. కంటి మంచి కన్ను మంచిగా ఉండాలంటే కంటి రెప్ప గ్యారంటీగా ఉండాలి. మన కన్నును కంటి రెప్ప ఎట్లా కాపాడుతుందో ఈ తెలంగాణను కూడా కేసీఆర్ అనే వ్యక్తి అంత అద్భుతంగా కూడా కాపాడతాడు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, కేసీఆర్ కు సంబంధించి వారంలో ఒకరోజు ఖచ్చితంగా కూడా ప్రగతి ప్రజా తెలంగాణ భవన్లో అందుబాటులో ఉండాలి. నెలకొకసారి ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఇష్యూ మీద అక్కడికి వెళ్ళి ప్రజలను పరామర్శించాలి, వాళ్ళతో మాట్లాడాలి, ఆ చుట్టూ ఉన్న భజన బ్యాచ్ ని తొలగించాలి. నాడు ఉద్యమంలో ఉన్న కేసీఆర్ మొన్న బస్సు యాత్రలో ఎట్లున్నాడో భవిష్యత్తులో కూడా అట్లుండాలి. అట్లుంటేనే మళ్ళొక్కసారి ఈ తెలంగాణలో కేసీఆర్ అనే వ్యక్తి అధికారంలోకి వస్తాడు. ఇంకా లేదు అంటే ఇంకా మేము భజన బ్యాచ్ గానే మారిపోతామంటే మనం ఏం చేయలేం. ఇట్లనే బురద జల్లుతారు. కేసీఆర్ జీ నేను చెప్తా ఉన్నా, మీ మీద కుట్రలు కుతంత్రాలు తారాస్థాయికి జరుగుతున్నాయి. అవి ఏది నిరూపితం కాకున్నా కూడా ప్రజల్లో ఒక రకమైన హోబియాను తీసుకొచ్చి మీపై ఒక వ్యతిరేకమైన ఋతుపవనాలను చల్లే ప్రయత్నం జరుగుతున్నారు. తస్మాత్ జాగ్రత్త బీఆర్ఎస్ పార్టీకి చెప్తా ఉన్నా. బీఆర్ఎస్ పార్టీలో కొంత మేరకు మీరు మారండి. మారకపోతే ఇంకా ఇబ్బంది అవుతుంది. మీ మంత్రులు కాదని చలామణ, మీరు మంత్రులు కాదు, ఒక మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు సారీ ఎమ్మెల్యేలుగా కొనసాగుతున్నారు. మీరు ప్రజా సమస్యలపై నింత నిత్యం పోరాటం చేయాలి. ఇంకా హుందాతనాన్ని అవన్నీ బంధు పెట్టుర్రి. మనం సామాన్యుడిగా వెళ్తేనే మీకు శ్రీరామ రక్ష. నేను చెప్తా ఉన్నా కదా, నిన్న నిన్న మొన్న చూసినావు కాడ, అందుకే చెప్తున్నా.